అండి, welcome to Manvik vlogs. ఈ ఆకులు ఎప్పుడైనా చూసారా మీరు? ఇది చూసే ఉంటారు, మీకు తెలుసు. ఇది కూడా దీన్ని మా భాషలో అయితే గగర్పతి జాడ అని అంటారనమాట. తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలుసుంటే గనక కమెంట్ అయితే చేసేయండి. ఇది తులసిలోనే ఇంకో రకం, తులసి చెట్టులానే ఉంటుంది సేమ్, కాకపోతే ఆకులు అనేది స్మెల్ వస్తుంది. మీకు ఇంకా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సబ్జా గింజలు ఉంటాయి కదా, దానిపైనే ఉంటాయని అంటారు. సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, అదే చెట్టు అనమాట. ఆ చెట్టు ఆకులే ఇవి. దీన్ని ఎలా యూజ్ చేస్తారంటే, పిల్లలు కనుక చిన్నపిల్లలు ఉంటారు కదా, గ్రీన్గా మోషన్ చేస్తూ ఉంటారు వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు. దీన్ని కనుక రసం తీసి పిల్లలకి రాసామంటే గ్రీన్గా బాత్రూమ్ పోతూ ఉంటారు కదా, అదైతే తగ్గిపోతుంది. ఇది అయితే నా ఎక్స్పీరియన్స్ అండి, ఎక్స్పెరిమెంట్ అయితే కాదు. ఆ ఆకుల నుంచి రసం ఎలా తీయాలో చూద్దాము. వాటన్నిటిని మంచిగా తెంపేసుకొని చిన్న బౌల్ టైప్లో వేసేసుకొని అయితే దంచుకోవాలన్నమాట. దంచుకుంటే మనకు రసం అనేది బయటకు వస్తుంది కదా. ఇది నేను చాలాసార్లు యూజ్ చేశాను, మా బాబుకు బాగా యూజ్ అయిందనమాట. అలా ఈసారి కూడా మా బాబు గ్రీన్గా మోషన్ పోతూ ఉంటే మా బాబాయ్ని అడిగితే చెప్పారనమాట ఇది పెట్టమని చెప్పేసి. గ్రీన్గా మోషన్ పోయేటప్పుడు వాళ్ళకు బాగా కడుపు నొప్పి అయితే వస్తుందంట. సో ఎక్కువగా పెయిన్ రాకుండా ఉండాలి, తొందరగా రిలీఫ్ కావాలంటే ఇదైతే పక్కా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇలా మొత్తం రసం పిండేశాక ఇలా కడుపుకి ఫ్రంట్కి బ్యాక్ మొత్తం మొత్తం కూడా రాసేయాలన్నమాట. ఇలా ఒక 2-3 టైమ్స్ చేసామంటే సరిపోతుంది. డేకి 2 టైమ్స్ చేసినా చాలు. ఇంకా ఇది రాస్తుంటే మా వాడు చాలా ఏడుస్తున్నాడు, ఎందుకంటే వాడికి బాడీకి ఏది టచ్ అయినా అస్సలు వాడు ఉండను కూడా ఉండడు. అలాంటిది మొత్తం రాస్తుంటే అసలు అరుస్తూ ఉన్నాడు అనమాట. అయినా సరే రాసేసాను. పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. Thank you for watching. Bye.